త్రిపుర వాళ్ళు వాళ్ళ అమ్మ కోసం ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. త్రిపురకి ఏం చేయాలో అర్థం కాక గాయత్రి త్రిపుర వాళ్ళ అమ్మ గురించి చాలా ఏడుస్తూ ఉండగా గిరి త్రిపుర వాళ్ళకి ఫోన్ చేస్తాడు. హలో ఎవరు అని అంటూ త్రిపుర అంటే నేను నేను మీ బావ గిరి బావని అని అంటూ చెప్తాడు. చెప్పేసరికి ఒక్కసారిగా ఇంట్లో అందరూ షాక్ అయిపోతారు ఆయన మాటలు వినేసి. ఇంకా అప్పుడే నేను నేను తిప్పు, నేను నీకోసమే చేశాను తిప్పు, అక్కడ అత్తయ్య గల్ఫ్లో ఎంత బాధపడుతుందో, ఇక్కడ మీరు ఊరు వదిలేసి ఇల్లు ఖాళీ చేసి ఇంట్లో నుంచి అమ్మ వెళ్ళగొట్టేసింది కదా, అందుకనే మీరు ఊరు వదిలేసి సిటీ పోయి ఎంత కష్టాలు పడుతున్నారో అన్నీ నాకు తెలుసు టిప్పు, అందుకనే అవన్నీ బాధలు పోవాలంటే నేను నీకు సాయం చేస్తాను టిప్పు అని చెప్పి చెప్తూ ఉంటాడు. అలా చెప్తే అప్పుడు త్రిపుర వాళ్ళు ఆ మాటలు వింటూ ఉంటారు. ఇంకా అప్పుడే ఇలా అంటాడు, అందుకనే నీకు నేను సహాయం చేయాలి అనుకున్నాను, ఒక్కసారి నేనుండే జైలుకు రా తిప్పు, వస్తే నీకు అంతా నేను న్యాయం చేస్తాను తిప్పు, నీకు మంచి చేస్తాను, అత్తయ్యని అక్కడ గల్ఫ్లో ఉన్న జైలు నుంచి అత్తయ్యని విడిపించుకొస్తాను, అట్లనే మీకు ఇల్లు కూడా వచ్చేలా చేస్తాను, మీ ఉద్యోగాలు మీకు వచ్చేలా చేస్తాను తిప్పు, అమ్మని ఎలాగైనా నేను ఒప్పిస్తాను, లేదంటే ఏం చేసైనా సరే నీకు నేను సాయం చేస్తాను తిప్పు అని అంటూ చెప్తూ ఉంటాడు. అప్పుడే త్రిపుర ఆ మాటలు నమ్ముతుంది. నమ్మి ఇంకా గిరి ఉన్న జైలుకి వెళ్తుంది. వెళ్ళేసి ఇంకా అక్కడ తనకి డబ్బులున్న బ్యాగ్ని త్రిపురకి ఇస్తాడు. అలా మళ్ళీ ఇంటి కాగితాలు అవన్నీ కూడా త్రిపురకి ఇచ్చేస్తాడు. గిరి తన ఇంకా రౌడీలు కూడా ఉంటారు పక్కనే, గిరి కోసం వస్తారు కదా వాళ్ళు, త్రిపురని తీసుకొని అక్కడికి వస్తారు కదా వాళ్ళు పక్కనే ఉంటారు. అప్పుడు వాళ్ళకి గిరి ఇలా సైగ చేస్తూ ఉంటాడు. డబ్బులు ఇవ్వటం, ఇంటి కాగితాలు ఇవ్వటం అవన్నీ చూసుకుంటూ ఉంటుంది త్రిపుర. ఇక ఒక్కసారిగా గిరి ఇలా సైగ చేస్తాడు వాళ్ళకి. చేసేసరికి సరే అన్న అన్నట్టుగా వాళ్ళు తల ఊపుతూ ఇంకా వాళ్ళు కూడా సైగలు చేసుకుంటూ ఉంటారు. అంతలో త్రిపుర అక్కడి నుంచి ఇంకా ఏం చేయాలో అర్థం కాక అలా చూస్తూ వాటన్నిటిని చెక్ చేసుకుంటూ ఉంటుంది. డబ్బులు, ఇంటి కాగితాలు అవన్నీ ఒకసారి ఇవ్వు తిప్పు అని అంటూ ఇలా ఇస్తే ఇంకా లోపలికి తీసుకుంటాడు గిరి. తీసుకున్న తర్వాత ఇంకా అప్పుడు బ్యాగ్లో ఇలా చూసుకుంటూ ఉంటుంది త్రిపుర. ఒక్కసారిగా వాళ్ళకి సైగ చేస్తే త్రిపురని దగ్గరికి లాగుతారు. అంటే ఇలా సెల్ దగ్గరికి పట్టుకొని ముందుకు అంటారు. అప్పుడే గిరి తాళి తీసి త్రిపుర మెల్లో కట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. త్రిపుర గట్టి గట్టిగా అరిచేస్తూ ఉంటుంది. గిరి మాత్రం అక్కడ స్టేషన్లోనే లోపల సెల్లోనే ఇంకా ఇలా అవి ఉంటాయి కదా గ్రిల్స్, ఆ మధ్యలో నుంచి త్రిపురకి తాళి కడదామని చెప్పేసి ఇలా కట్టడానికి రెండు చేతులు బయటకు పెడతాడు. ఇంకా త్రిపుర మొత్తుకుంటూ ఉంటుంది. అయినా సరే రౌడీలు పట్టుకుని ఇంకా త్రిపుర మెల్లో తాళి కట్టడానికి గిరి ట్రై చేస్తూ ఉంటాడు. ఇక త్రిపుర మెల్లో గిరి అక్కడ రౌడీల సాయంతో తాళి కడతాడా కట్టడా, అసలు ఏం జరుగుతుందనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.